అంటే ఇక్కడ 70% మన తెలుగు వాళ్ళే ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడికి అంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడైనా మంచి ఇట్లాంటి దేవాలయాలు ఉన్నట్టయితే అక్కడ పోయి సందర్శించడం ఏంటనేది మామూలే. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది మన తెలుగులు ఉన్నారు కాబట్టి ఒకసారి మన వారి మాటల్లో ఒక తెలుగు సార్ ఉన్నారు ఇక్కడ, ఆయనతో మాట్లాడి వారి మాటల్లో దేవాలయం గురించి చెప్తారు. ఒకసారి విందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలండి. ఇప్పుడు నేను పాతాళ శంభు మురుగన్ ఆలయానికి వెళ్తున్నాను. ఈ పాతాళ శంభు మురుగన్ ఆలయం ఎక్కడుంది, పాతాళ శంభు మురుగన్ ఆలయానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా చేరుకోవాలి, ఆ ఆలయ సమీపంలో ఎక్కడ స్టే చేయాలి, ఆ ఆలయ చరిత్ర, ఆ ఆలయంలో దొరికేటువంటి ముఖ్యంగా కరుంగలిమాల విశిష్టత, ఈ యొక్క ట్రిప్కి బడ్జెట్ ఎంత, ముఖ్యంగా అన్ని విషయాలు ఈ వీడియోలో నేను చెప్తానండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి.
మనం చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి దిండికల్కి వెళ్ళే ట్రైన్ పట్టుకొని దిండికల్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం చెన్నై సెంట్రల్ దిగాము. ఇక్కడ నుంచి మనం దిండికల్కి వెళ్ళాలి. ఇప్పుడు మనం చెన్నై రైల్వే స్టేషన్ నుంచి, చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి దిండికల్కి మనం ట్రైన్లో వెళ్తున్నాము. నేను ట్రైన్ నెంబర్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనం దిండికల్లో దిగుతాం. మనం దిండికల్ చేరుకున్నాక దిండికల్ రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ 3లో మనకి పెయిడ్ ఏసీ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి. ఇవి మనకి అక్కడ అవర్స్ బేస్గా మనకి ఛార్జ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక నార్మల్గా ప్రైవేట్ హోటల్స్ ఎలా ఉంటాయో హోటల్స్ లాగానే ఉన్నాయి.
నేనైతే ఈ యొక్క ఏసీ రూమ్లోనే ఉన్నానండి. ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయ్యి బయలుదేరుతున్నాను. ఇప్పుడు మనం దిండికల్ జంక్షన్లో ఉన్నాం. మనం చూడొచ్చు దిండికల్ జంక్షన్ బోర్డు కూడా ఇక్కడ. మనం ఇక్కడి నుంచి కదులుతాము. మనం దిండికల్ జంక్షన్లో దిగిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి ముందుకు కదిలేటప్పుడు మనకి ఇక్కడ న్యూ ఇండియా స్ట్రాంగ్ ఇండియా అనే ఒక మోడీ గారు ఒక యుద్ధ ట్యాంక్ మీద మనకి నిలబడి కనిపిస్తారు. మనం కొంచెం దూరం నుంచి చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇది కొంచెం అట్రాక్ట్గా ఉంది.
దిండికల్ రైల్వే స్టేషన్ నుంచి మనం బయటకు వచ్చి ఆటో తీసుకుని దిండికల్ బస్ స్టాండ్కి వెళ్ళవలసి ఉంటుంది.
మనం రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ బయటకు వచ్చిన తర్వాత మనకి బయట ఈ విధంగా దృశ్యం కనిపిస్తుంది. సో ఇక్కడి నుంచి మనకి ఇదిగో ఇక్కడ బిల్డింగు, ఇక్కడ హోటల్స్ ఉన్నాయి. ఎవరైతే మామూలుగా బయట స్టే చేయాలనుకుంటారో వాళ్ళు ఇక్కడ ఉన్న హోటల్స్ని బట్టి వాళ్ళు స్టే చేయొచ్చు. అట్ the same time మనము ఎప్పుడైతే బస్ స్టాండ్కి ఒక 1 కిలోమీటర్ ఉంటుందంట ఇక్కడ. సో బస్ స్టాండ్కి మనం ఇప్పుడు పోతున్నాము. సో ఇది బస్ స్టాండ్ రోడ్డు. డైరెక్ట్గా ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి పోవడానికి రూట్ ఇలా ఉంటుంది. అంటే మనకి రైల్వే స్టేషన్ కాడ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ నుంచి వెళ్ళాలి.
ఇదేనండి కామరాజర్ బస్ స్టాండ్, ఇదే దిండికల్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మనం పళని రూట్లో వెళ్ళాల్సి ఉంటుంది. నార్మల్గా శ్రీరామపురం టు రెడ్డియార్ ఛత్రం అనే దిక్క మనకి కామాక్షిపురంలో ఈ యొక్క పాతాళ శంభు మురుగన్ గుడి ఉంటుంది. ఇక్కడ మనకి 7C అనే బస్సు వస్తుంది 7:50కి ఉదయం. అది కానీ మనం ఎక్కినట్లయితే డైరెక్ట్గా మనకి కామాక్షిపురంలో అంటే పాతాళ శంభు మురుగన్ దగ్గర దింపుతుంది. మనం చూడవచ్చు చుట్టుపక్కల చెట్లు, పచ్చని పొలాలు, ప్రకృతి అందాలు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో ఇక్కడ.
చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం గ్రీనరీ, మొత్తం గ్రీనరీతో నిండి ఉంది ఇక్కడ. చుట్టుపక్కల రోడ్డుకు అటువైపు కానీ ఇటువైపు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి. పళని రూట్లో హైవే నుంచి లెఫ్ట్ తీసుకుంటుంది. అక్కడ మనం బోర్డు కొని చూడొచ్చు, పాతాళ శంభు మురుగన్ తిరుకోయిల్ అని ఉంది అక్కడ. ఇంకా అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటుంది. అక్కడి నుంచి మనము రెడ్డియార్ ఛత్రం టు శ్రీరామపురం ఆ రోడ్డు మీదకి వెళ్ళినట్లయితే అక్కడ మనకి మన టెంపుల్ వస్తుంది.
ఇప్పుడే పాతాళ శంభు మురుగన్ కోయిల్కి పోయే దారులు అంటే బస్ స్టాండ్ కాడ నుంచి మనము ముందుకు లోపలికి వెళ్ళాలి. ఇప్పుడే మనం దిగాము, ఇదే రోడ్డు. దాని పక్కనే పోలీస్ అవుట్ పోస్ట్ అని ఒకటి పోలీసుకి సంబంధించినట్టుంది. తర్వాత ఇది రోడ్డు. మామూలుగా ఈ రోడ్లో మనం నడుచుకుంటూ పాతాళ శంభు మురుగన్ ఏదైతే ఉందో గుడి, ఆ గుడికి మనం నడుచుకుంటూ వెళ్తాము. అట్ the same time మనకి కనిపిస్తుంది ఇక్కడ నుంచి చూసినట్లయితే Pathala Sembu Murugan Temple. ఇది బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది. పూజా సామాగ్రి ఏదైతే ఉందో దాన్ని అమ్ముకునే వాళ్ళు చుట్టుపక్కల మనకి గుడికి ఇరువైపులు ఉన్నారు. నార్మల్గా మన మురుగన్కి రెడ్ కలర్ షర్ట్స్ అన్నా లేకపోతే రెడ్ కలర్ అన్నా అండ్ రెడ్ కలర్ పూలన్నా ఆయనకి చాలా ప్రీతి పాత్రము కాబట్టి ఆయనకి చాలా ఇష్టమైనవి కాబట్టి మనం ఇది తీసుకుంటున్నాము. At the same time thank you అండి. చాలా అంటే చాలా బాగుంది ఎంట్రన్స్. ఇక్కడ
మనం చూడొచ్చు చాలా పెద్ద కరుంగలి మాలలు ఇక్కడ ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి, డిఫరెంట్ సైజెస్లో మనం చూడొచ్చు ఇక్కడ.
రేట్స్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సెంగాలి రెడ్ 8 mm, తర్వాత 1700 అని, తర్వాత సెంగాలి రెడ్ 7 mm 1600 అని, కరుంగాలి మాల 12 mm వచ్చేసి 2500, కరుంగాలి 7 mm 5500. ఇది నేను తీసుకున్నాను నార్మల్గా 1500, ఎందుకంటే మనకి చిన్నదిగా ఉంటుంది బాగుంటుందని. ఇది என்னది? ఇది 7 mm. ఇది ఏదో ఇరికే యంత్రం, అది ఒక యంత్రం. ఓకే ఓకే, ఇది విత్ రుద్రాక్షం కూడా ఇక్కడ ఉన్నట్టుంది. 1400 అని இருக்கு லாஸ்ட் டைம் பார்க்கும்போது. இல்லை, அது எடுத்துட்டாங்க, முடிஞ்சிச்சு. ఓకే ఓకే రైట్. ఇక్కడ మనం చూడొచ్చు అన్నీ కూడా. నేను ఇప్పుడు పాతాళ శంభు మురుగన్ దగ్గరికి వచ్చి కరుంగాలి మాల తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడే నేను దీన్ని పూజకి తీసుకొని పోయి అక్కడ ఇచ్చేసి పూజ చేయించుకొని తర్వాత మనం మాలని ధరించవలసి ఉంటుంది. మనం ఎంట్రీకి వెళ్దాం. ఫస్ట్ ఎంట్రీకి వెళ్ళినట్టయితే ఫస్ట్ మనకి ఇటు సైడ్ అటు సైడు అంటే జరిగి అటు ఇటు పోకుండా కర్రలు కట్టారు. ఎందుకంటే మన వాళ్ళు అటు ఇటు వెళ్ళడము కొంచెం ఉంటుంది కదా, అవన్నీ కాకుండా ఇక్కడ మనకి ఫస్ట్ మనకు కనిపించేది నందీశ్వరుడు ఉన్నారు. ఆయనకి ముందే మనకి శివయ్య పక్కన చిన్నగా ఉన్నటువంటి పాతాళ శంభు మురుగన్ అని చూడొచ్చు.
ఇక్కడ అందరూ మనీ వేస్తున్నారు, మనీ అంటే రూపాయలు వేస్తున్నారు. రూపాయలు వేస్తే వాళ్ళకి ఏదో నమ్మకం, ఏదో మంచి జరగద్దని. సో అందరూ బాగా అక్కడ కనిపించేవన్నీ కూడా రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు, నాణ్యాలు. ఇంకా తర్వాత కొంచెం ముందుకెళ్ళినట్లయితే ఇక్కడంతా కటౌట్స్ కట్టారు. అంటే కటౌట్స్ అంటే నార్మల్గా దేవుడికి సంబంధించి, లేకపోతే ఎప్పుడు దేవుడికి జరిగేటువంటి కార్యకలాపాలు మొత్తం కూడా ఇక్కడ మనకి ఇక్కడ తమిళ్లో పెట్టున్నారు, ఎందుకంటే ఇక్కడ తమిళే కాబట్టి. సో ఇదంతా దేవుని యొక్క దేవాలయ ఆవరణము ఇలా ఉంది. సో నార్మల్గా అయితే ఇక్కడ అందరూ కూడా ఇటు ముందుకు వస్తే ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు, వాళ్ళ యొక్క కోరికలు తీరడానికి ఎంట్రీ ఉంది. సో అంతకుముందు మనము ఇక్కడ ఏదైతే ఉందో లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో
విగ్రహం కనిపిస్తుంది, మనం చూడొచ్చు. ఈ విగ్రహము ఇక్కడ మనం చూస్తున్న విగ్రహం పేరు కరుపుస్వామి. ఇతను ఒక హిందూ దేవుడు. ఈ కరుపుస్వామి తమిళనాడులో చాలా ప్రసిద్ధి. ఇతను ఒక గ్రామ దేవుడు. ఇక్కడ ఇతను క్షేత్ర పాలకుడిగా ఉన్నాడంట. స్వామివారి దర్శనానికి మార్గం ఇది. అంతేకాదు, నార్మల్గా మన స్వామి గురించి మాట్లాడుకోవాలంటే పురాణాల ప్రకారము విజయానికి, యుద్ధానికి, జయముకి కేర్ ఆఫ్ అడ్రస్ మన కుమారస్వామి. ఇవన్నీ కూడా అతని పోర్ట్ఫోలియో. ఈ పాతాళ శివ మురుగన్ ఆలయం మొట్టమొదటిసారిగా సిద్ధభోగారు అవతారమైనటువంటి తిరుకోవెల్లూరు అనే సిద్ధుడి చేత ఇది సృష్టించబడింది. ఆ వంశస్థుల వారే ఇప్పుడు దీన్ని రన్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి దర్శనమిచ్చే స్వామి కాలభైరవుని స్వామి. ఇప్పుడు మనము పాతాళ మురుగన్ దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ మనకి ప్రత్యక్షమవుతాడు. ఇప్పుడు మనము భూగర్భంలోకి 16 అడుగులు దిగి మనం ఇప్పుడు మురుగన్ స్వామి యొక్క దర్శనానికి వెళ్తున్నాము. ఎందుకంటే లోపల కెమెరా అలౌ లేదు కాబట్టి నేను కెమెరా ఆఫ్ చేస్తున్నాను ఇప్పుడే. ఎందుకంటే వాళ్ళు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి కెమెరా ఆఫ్ చేస్తున్నాను. దర్శనానికి వెళ్తున్నాం. నేను ఇప్పుడు దర్శనం చేసుకొని బయటకు వచ్చాను. చాలా ఫ్రీగా ఉంది, చాలా ప్రశాంతంగా దర్శనం జరిగింది. అక్కడి నుంచి ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాము. బయటకు వచ్చి మనం ప్రాంగణంలో కొందరు కూర్చొని మనం వెళ్ళొచ్చు.
ఈ పాతాళ సింహ మురుగన్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, నార్మల్గా ఇక్కడ ఎక్కడా కూడా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోరు. ఓన్లీ కరుంగాలి మాల మాత్రమే కొనడానికి మాత్రమే మనము పే చేయాల్సి ఉంటుంది. ఇంకెక్కడ కూడా ఉండీలు కానీ లేకపోతే మనకి వేరే వాళ్ళు అంటే ఇప్పుడు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు విఐపి దర్శనంగా మనం వివిధ గుళ్ళల్లో చూస్తుంటాం కదా దేవాలయాల్లో, అలా ఏముండదు. అందరికీ ఒకే లైను, అందరినీ సమానంగా చూసేటువంటి ఏకైక టెంపుల్ అంటే ఇదే చెప్పాలి. ఎందుకంటే మనం బయట చాలా అంటే చాలా చూస్తున్నాం. సో వాటిలో రకరకాలుగా ఉంటుంది. అంతేకాదు దీంట్లో ఒక విచిత్రమైనది, చాలా అరుదైన విషయం ఏంటంటే, ఇక్కడ ఏదైతే మన జవాన్లు ఉంటారో, అంటే మన బార్డర్లో కాపలా కాస్తున్న జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి మాత్రమే విఐపి దర్శనంగా, అంటే వాళ్ళకి మాత్రమే ప్రత్యేకమైనటువంటి పూజలతోని వాళ్ళని సత్కరించడము, వాళ్ళకి ఒక మంచి ఇక్కడ గుర్తింపు ఒకటి తీసుకొస్తున్నారు. దానికి చాలా సంతోషమైన విషయమే అది కూడా. Pathala Sembu Murugan Temple ఆవరణలో ఉన్నాము. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ, తర్వాత ఇక్కడ కట్టడం యొక్క మొత్తం అంతా ఆవరణం చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా కూడా మన తెలుగు వాళ్ళే, ఎందుకంటే ఇక్కడ 70% మన తెలుగు వాళ్ళే ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడికి అంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడైనా మంచి ఇట్లాంటి దేవాలయాలు ఉన్నట్టయితే అక్కడ పోయి సందర్శించడం ఇట్లాంటిది మామూలే. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది మన తెలుగులు ఉన్నారు కాబట్టి ఒకసారి మన వారి మాటల్లో ఒక తెలుగు సార్ ఉన్నారు ఇక్కడ, ఆయనతో మాట్లాడి వారి మాటల్లో దేవాలయం గురించి చెప్తారు, ఒకసారి విందాం ప్లీజ్. హలో సార్, చెప్పండి సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్.
నా పేరు కృష్ణ చైతన్య సాయి. నాది విశాఖపట్నం అండి. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను నేను దర్శించుకోవాలని. మీరు ఇందాక చెప్పినట్టు ఒకప్పుడు మీరు ఏది తీసుకున్నా షిరిడి అంటే షిరిడి, శబరిమల అంటే శబరిమల, మన వాళ్ళు ఎక్కడైనా ఒక మంచి దేవాలయం ఉందంటే ఆ దేవాలయ అభివృద్ధికి వారి వంతు ప్రయత్నం చేస్తారు. అంటే మన వాళ్ళు ఎక్కడికి వెళ్తే ఇంకా విపరీతమైన రష్ ఏర్పడిపోతుంది, అందులో ఇంకా డౌటే లేదు. మంచి దేవాలయం ఉంది దర్శించుకోవాలనుకుంటే వెళ్ళిపోతారు వాళ్ళు. అలాగే మీరు చెప్పినట్టు ఇక్కడికి వచ్చేవాళ్ళు చాలామంది తెలుగు వాళ్ళే. చాలా ఆనందంగా ఆశ్చర్యంగా ఉంది. ఇంత మారుమూల ప్రాంతంలో ఉన్నా కూడా మన వాళ్ళందరూ దర్శించుకోవడానికి వస్తున్నారు. నేను కూడా ఇలాగే వివిధ మాధ్యమాల్లో, సోషల్ మీడియా, యూట్యూబుల్లో, రకరకాల వాటిల్లో ఈ స్వామివారు పాతాళ శంభు మురుగన్ ఆ స్వామివారి గురించి విని నేను కూడా వారిని దర్శించుకుందామని వచ్చాను. వచ్చిన తర్వాత చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక మారుమూల ప్రాంతంలో ఇంత గొప్ప ప్రాంగణం, దేవాలయం ఉన్నది సామాన్య విషయం కాదు. ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారు, డెవలప్ అవుతుంది. కొంతకాలానికే ఇది చాలా గొప్ప స్థితికి వెళ్తుందని నేను గ్యారంటీగా చెప్పగలను. నేను ఇప్పుడే మీరు చూసారు కదా ఎంత అంత డెవలప్ అయిపోయి ఉందో. ఇంకా అలాగే ఈ స్వామివారు ఎంతో మహిమాన్వితమైన స్వామి. ఇక్కడ లభించే కరుంగలి మాల ధరించడం వల్ల ఎంతోమందికి మంచి జరిగిందని మనం విన్నాం. ఆల్రెడీ సెలబ్రిటీస్ దగ్గర నుంచి, సినిమా ప్రముఖుల దగ్గర నుంచి, రాజకీయ ప్రముఖులు, రకరకాల రంగాల్లో ఉన్న ప్రముఖులు ఇక్కడికి వచ్చి ఈ స్వామివారి కరుణా కటాక్షాలు పొందారు వాళ్ళు. నేను కూడా ఇవన్నీ చూసిన తర్వాత ఇంత మహిమాన్వితమైన స్వామిని ఒక్కసారి దర్శించుకోవాలి, వారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి నేను కూడా వచ్చానండి. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒకటి దర్శించుకోవడం ఒకటైతే కనుక ఇక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్ కూడా, ఈ కమిటీ వాళ్ళు, ఈ దేవాలయ సిబ్బంది కూడా వాళ్ళు స్వామివారి గురించిన విశేషాలు చెప్తూ ఇక్కడ చాలా అభిమానంగా పలకరించి వచ్చిన వాళ్ళందరికీ మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది, చేసి వెళ్ళాలని ఎంతో ప్రేమగా వాళ్ళు ప్రతి ఒక్కటి చెప్పడం అనేది గొప్ప విషయం. అది చాలా చోట్ల ఉంటారు, అన్ని చోట్ల సిబ్బంది అంత ఆప్యాయంగా ఉంటారు. కానీ ఇంత మారుమూల ప్రాంతంలో కూడా వీరు వచ్చిన వారందరికీ అభిమానంగా పలకరించడం, పేరు పేరున అందరినీ పలకరించడం, ప్రతి ఒక్కరికి వాళ్ళు గైడెన్స్ ఇవ్వడం, అలాగే అందరినీ భోజనం చేసి వెళ్ళమని చెప్పడం అనేది చాలా సంతోషం అనిపించింది. ఈ మహిమాన్వితమైన ఈ పాతాళ సింహ మురుగన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ చుట్టుపక్కల ఏ దేవాలయ సందర్శనానికి వచ్చినా కూడా వారు అందరూ తెలుసుకుని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ తెలుసుకొని, తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఈ స్వామివారి కరుణా కటాక్షలు పొందాలని, అలాగే ఇక్కడ లభించే ఈ కరుంగాలి మాల ధరించుకొని అందరూ వాళ్ళకున్న సమస్యల్ని తొలగించుకొని వాళ్ళు ఎంతో ఆనందంగా జీవితంలో వృద్ధి పొందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
Thank you sir.
ధన్యవాదాలు.
యాక్చువల్లీ నేను ఇప్పుడు Pathala Sembu Murugan Temple దగ్గర ఉన్నాను. ఇది దిండుగల్కి సమీపాన ఉంది, ఒక 13 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ ఆ మధ్యలో. చాలా అంటే చాలా మహిమాన్వితమైనటువంటి టెంపుల్ ఇది. మాకు ఎర్లీ మార్నింగ్ వచ్చాము మేము ఇక్కడికి. వచ్చిన తర్వాత మార్నింగ్ 6 o'clockకి ఓపెన్ చేశారు టెంపుల్. చాలా రద్దీగా ఉంది అప్పుడు. తర్వాత మేము ఇప్పుడు నార్మల్గా దీని గురించి, దీని విశిష్టత చెప్పాలంటే లాస్ట్ 600 years నుంచి ఇది రన్ అవుతూ ఉంది. బట్ ఏంటంటే దానికి అంత ప్రాచుర్యం అప్పుడు పొందలేదు. తర్వాత ఈ మధ్యకాలం లాస్ట్ 3.5 years నుంచి దీన్ని కొంచెం రీమోడలైజ్డ్ చేసి తర్వాత దీనికి చాలా చాలా మంది అంటే మంచి సెలబ్రిటీస్ వాళ్ళు వచ్చేసరికి దీనికి మంచి అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. సో అంతర్జాతీయంగా, జాతీయంగా, రాష్ట్రాల వైడ్గా కూడా ఇక్కడ చాలామంది వచ్చి ఈ విధంగా కరుంగాలి మాల ఇది దీనికోసమే వస్తున్నారు. ఇది ఏంటంటే చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటి అన్నిటిని ఇది ప్రారదోలద్దని ఒక నమ్మకం ఉంది. సో ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటంటే నార్మల్గా మీకు అంటే యూట్యూబ్ వీడియోస్లో మనం చూస్తుంటాము, చాలా యూట్యూబ్ వీడియోస్లో ఏమవుతుందంటే అందరూ అక్కడికి పోయేది ఎలా, ఏంటి, ఏ విధంగా, ఈ విధంగా మనం చేస్తుంటారు. కానీ ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్తున్నాను, అసలు ఈ మాల ధరించేటప్పుడు కానీ ఎప్పుడు ధరించాలి, ఎప్పుడు ధరించకూడదు, అది చాలా ముఖ్యం. నేను అడిగి వాళ్ళతో ఎవరైతే ఈ యొక్క ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళతో నేను కనుక్కున్నప్పుడు వాళ్ళు నాకు చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పారు. ఏంటంటే ఈ యొక్క మాల ఏదైతే కరుంగలి మాల ఇప్పుడు నేను తీసుకొని మెడలో ధరించున్నాను ఏదైతే ఉందో, ఈ కరుంగలి మాల నార్మల్గా మనకి ఎప్పుడైతే క్రాప్ చేయించుకుంటాం కదా, హెయిర్ క్రాప్ చేయించుకునేటప్పుడు దాన్ని తీసేయాలని ఒకటి. రెండోది ఏంటంటే నార్మల్గా మనం ఎవరైతే ఇప్పుడు డెత్స్ ఉంటాయి కదా, ఎవరైనా ఇంటి దగ్గర మనకి బంధువులు కానీ ఎవరైనా చనిపోతారు, అక్కడికి వెళ్ళొద్దని చెప్పారు. ఇంకా యాక్సెప్ట్ అయ్యి రెండు తప్ప యాక్సెప్ట్ ఇంకెక్కడైనా మనము ఈ యొక్క మాల ధరించుకోవచ్చు అన్నది. ఇంకొకటి ఏంటంటే నైట్ పూట ఏదైతే రాత్రి సమయంలో దీన్ని తీసి ఎక్కడైనా పెట్టవచ్చు, దేవుడి దగ్గర పెట్టవచ్చు, లేకపోతే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే మార్నింగ్ లేచి దీన్ని ధరించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బాత్ చేసి అంటే స్నానం చేసుకొని దీన్ని ధరించమని చెప్పారు. సో ఇది చాలా బాగుంది, ఎందుకంటే అందరికి తెలియక ఇది తీసుకొని దాంట్లో మనం ఈ విధంగా అశుభ్రత పాటించడం వల్ల ఏంటంటే మనకు కూడా ఒక గిల్టీనెస్, ఎందుకంటే తెలిసిన తర్వాత నేనేంటంటే ఇది ఈ విధంగా ఎవరైతే తీసుకున్నారో సో ఇలా చేస్తే బాగుంటుందని వాళ్ళు మనకు చెప్పినటువంటి పద్ధతి ప్రకారం మీకు నేను చెప్పడం జరుగుతుంది. మీరు కూడా డెఫినెట్గా ఎందుకంటే పక్కన తమిళనాడు అంటేనే పుణ్యక్షేత్రాలకి టెంపుల్స్ నిలయం అంటారు. సో మీరు వచ్చేసి దగ్గరలో ఎక్కడైనా వచ్చినట్లయితే మీరు ఇది వచ్చి డెఫినెట్గా ఇక్కడ పాతాళ శంభు మురుగన్ టెంపుల్ని మీరు ఒకసారి విజిట్ చేయండి. మీకు ఒకవేళ మీ యొక్క పరిస్థితులను బట్టి ఈ యొక్క కరుంగాలి మాల కూడా ధరించండి. మనకేంటంటే ధరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం వల్ల నేను కూడా దీన్ని
తీసుకున్నాను, ధరించాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇది ఏదో ధరించేసరికి మనకేదో కోటేశ్వరులు అయిపోతామని అయితే ఎక్కడ లేదు. సో ఏంటంటే మన కష్టం మనకు తప్పదు, డెఫినెట్గా మనం పని చేయాలి, కష్టపడాలి. సో ఇది మనకి ఒక పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది కాబట్టి దీని విశిష్టత మనకి ధరించిన తర్వాత తెలుస్తుంది. సో గాయస్, మీరు కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయొచ్చు.
ఇక్కడ మనం చూస్తున్నవి పాతాళ శంభు మురుగన్ గుడిలో వాళ్ళు అమ్ముతున్నటువంటి స్వామివారి ఫొటోస్, లాకెట్స్, కీ చైన్స్, దేవుని ప్రతిమలు, తర్వాత మురుగన్ ఆయుధం, ఇవన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వాళ్ళు అమ్ముతున్నారు.
ఇక్కడ మనం వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. అంటే ఇక్కడ జరిగేటువంటి ఏ అయితే ఉన్నాయో నార్మల్గా టెంపుల్లో చాలా ఉత్సవాలు జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ వాట్సాప్ గ్రూపుల్లో మనం జాయిన్ అయినట్లయితే మనం చూడవచ్చు ఆ విధంగా, అంటే లైవ్ లాగా ఇక్కడ. తర్వాత అక్కడ ఏదైతే ఉందో అతను కూర్చున్నారు కదా, అక్కడ అన్నదానానికి నార్మల్గా మనం డొనేషన్ చెల్లించవచ్చు. తర్వాత ఇక్కడ మన తెలుగు వారు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి భక్తులు దృష్టి గమనిక ఒక పెట్టున్నారు. ఈ విధంగా ఇంకొక విషయం ఏంటంటే అర్థం చేసుకోండి, ఈ యొక్క ఏదైతే మన కరుంగలిమాల ముందు ముందు ఎక్కువ రేటుకి అమ్మే అవకాశం కూడా ఉంది అని చెప్పారు. ఎందుకంటే ధరలు, ముడి సరుకుల ధరలు పెరగడంతో రెండేళ్ళ తర్వాత నల్లమల దండల ధర పెరుగుతుందని ఇక్కడ కూడా అన్నీ క్లియర్గా ఉంది. ఇక్కడ భక్తులు, ఆ తర్వాత ఇక్కడ చాలామంది భక్తులు వచ్చి వాళ్ళు కూర్చొని ఇక్కడ నార్మల్గా సేద తీరుస్తున్నారు.
ఈ వీడియో చాలా కష్టపడి తీశానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.